దోస్తులు అందరు ఎట్లుండ్రు మరి? మంచిగా ఉన్నారులే. ఇవాళ అయితే నేను మన తోటలో వచ్చినటువంటి వంకాయలు, దొండకాయలు తెంపుదాం అనుకుంటున్నాను. మన తోటలో ఏమేమి ఉన్నాయి, ఎట్లున్నాయో చూద్దాము. దాంతో ఈరోజు కూర చేద్దాం అనుకుంటున్నా. నిన్ననేమో ఈరోజు పొద్దున ఏం చేసిన అంటే మునగాకు తెంపుకుపోయినా కదా రాత్రికి, ఆ మునగాకుతో పరోటా చేసిన, మస్తుంది. ఆరోగ్యానికి మంచిగా ఉన్న తిందాము. అనారోగ్య పాలయ్యేటువంటి వస్తువులు తిని ఆరోగ్యాన్ని మన చేతిలోకి వెళ్ళి డాక్టర్ చేతిలో పెట్టడం ఎందుకు చెప్పుండ్రి. ఆరోగ్యానికి ఏదైతే మంచిదో అదే తిందాము. ఈ మధ్య చాలా వరకు చాలా మందికి ఏంటి మైదా రిలేటెడ్ తింటే పడట్లేదు కదా, అలాంటి వాటికి దూరంగా ఉంటూ మనం ఆరోగ్యానికి ఏవైతే మంచివో అవే తినడానికి ప్రయత్నిద్దాం. ఏమంటారు? పోయేదేముంది, ఆరోగ్యం ఇంకొక 10 రోజులు, ఇంకో 10 సంవత్సరాలు మంచి హ్యాపీగా ఉంటాము, అంతే కదా. చూసేద్దాం ఇప్పుడు దొండకాయలు తెంపుకుంటూ వంకాయలు తెంపుకుందాం రండి. చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ దోస్తులు, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి జరా. సబ్స్క్రైబ్ చేసుకుంటూ పోయేది ఏముంది చెప్పుండ్రి. ఈ దొండకాయలు అయితే బుజ్జి బుజ్జిగా వస్తున్నాయి, వాటికి పోషకాలు తక్కువైనాయి ఏమో. ఇదిగోండి, అయ్యో దొండకాయలు ఇట్లా వస్తున్నాయి. ఈరోజైతే వాటికి సాయంత్రం ఏమైనా లిక్విడ్ పోషకాలు ఇద్దాము. అఖిల్ స్కూల్కి వెళ్ళి వచ్చే లోపల ఇవ్వాలి. అఖిల్కి ఏంటంటే ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట, ఇంకా 3 డేసే ఉంది. ఆ లోపల చదివిపియాలి కాబట్టి అఖిల్ వచ్చే లోపల చేయాలి. ఇదిగోండి, తర్వాత ఇలాంటి ఆకులు ఉంటాయి కదా వాడిపోయినవి, ఆకులన్నీ తెంపేసి మంచి కొత్త చిగురు వస్తుంది. మనం కాసేపు సగం తెంపేసిన ఇంకా మస్తుగా ఉన్నాయి. ఆకులు తెంపేసుకుందాము. తర్వాత వచ్చేసి దొండకాయలు తెంపుకుందాము. కానీ ఇంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయంటే వాటికి పోషకాలు సరిపోతలేవు, అందుకోసమే ఇంత బుజ్జిగా ఉన్నాయి. అన్నీ అట్లే ఉన్నట్టున్నాయి. ఇంకోని కాయలు అసలు ఎక్కడ కనిపిస్తలేవేంది. మంచి ఈరోజు దొండకాయ కూర చేద్దామని వచ్చిన, దొండకాయలు ఏమో కనిపిస్తలేవు. ఇదిగోండి వచ్చిన వాటి కూడా ఇట్లా హోల్స్ హోల్స్ వస్తున్నాయి. ఇలా హోల్స్ వచ్చిందంటే అక్కడ ఏదో పురుగు లాంటిది ఉంటుంది అనుకుంటున్నా. చూద్దాం కట్ చేసేటప్పుడు. ఇలా బుజ్జి బుజ్జి కూడా తెంపేసుకుందాం. ఇదిగోండి పెస్ట్ వచ్చేటట్టే ఉంది మొక్కకి, ఇంకోటి అన్నిటికీ అలా ఉంది. ఇప్పుడైతే తెంపేసుకొని సాయంత్రం నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాం జర. ఈ వర్షాకాలంలో నీమ్ ఆయిల్ ఎక్కువ స్ప్రే చేయాలి, లేదంటే ఇక మన చేతికి మన మొక్కలు రావి అంతే. ఇదిగో చూడండి వంకాయలు, నేను ఇది మర్చిపోయిన కనిపించలేదు. ఇవి ఏంటంటే ఇట్లా పెద్దగా అయిపోతే లోపల అన్ని విత్తనాలు వస్తాయి, చూడాలి అవి ఎట్లుంటాయో. ఇదిగోండి ఇప్పుడు చూసిన చెట్టు కనిపించలేదు, ఇప్పుడు తెంపేటప్పుడేమో కనిపిస్తుంది. ఈ వంకాయలు అంతే, చెట్టు మీద ఉన్నప్పుడు అస్సలు కనిపించవు. మనం ఏదో చెట్లకు నీళ్ళు పోసేటప్పుడు ఏమైనా చేసేటప్పుడు కనిపిస్తుంది. ఇట్లా బుజ్జి బుజ్జి కూడా తెంపేస్తున్నా. ఇదిగోండి ఈ చెట్టు కూడా బాగానే ఉన్నాయి, బుజ్జి బుజ్జి కాయ. ఇలా బుజ్జి బుజ్జిగా ఉన్నప్పుడే మంచిగా ఉంటాయి, టేస్టీగా ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే తెంపుకుంటే అయిపోతుంది కదా. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. ఇలా మన తోటలో తెంపుకపోయి సాయంత్రము మిర్చి బజ్జీ చేసుకుని ఉంటే మనం మన తోటలో వచ్చిన మిరపకాయలు తీసుకుపోయి చేసుకుందాము. ఒకవేళ చేస్తే చూపిస్తే చూడండి ఎంత మంచిగా ఉన్నాయి మిరపకాయలు అయితే. తోటలో వచ్చిన మిరపకాయలతో మిరపకాయ బజ్జీ చేసుకుందాము, మస్తు ఉంటాయి అసలు.
నాకైతే ఇప్పుడు అనిపిస్తుంది, మనం చేస్తేనే దానికి విలువ తెలుస్తుంది కదా. అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు బావి దగ్గరికి పోతే తెంపేదాన్ని, కానీ దాని విలువ తెలియదు. మమ్మీ తెంపమందా, తెంపేసిందా, అయిపోయింది అంతే. చూడండి, ఇప్పుడు అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు అయితే బావి కాడ అన్ని పంటలు ఉండేవి అసలు, కూరగాయలు పండ్లు అసలు ఏవి బయట కొనుక్కోకపోయేవాళ్ళం. ఇంత ముద్దుగా ఉన్నాయి బుజ్జి బుజ్జి వంకాయలు చూడండి. అన్నీ తెంపేసుకున్నాక కలుద్దాం. దోస్తులు ఇదిగోండి ఇన్ని వంకాయలు వచ్చాయి, కొన్ని దొండకాయలు వచ్చినాయి. ఇదిగోండి తోటకూర అయితే ఇంత వచ్చింది మనకి. ఇదిగోండి ఈ కవర్ నిండా వచ్చింది. ఇది తోటకూర అయితే రేపటి కోసం అని ఉంచాను. ఎక్కువ రోజులు ఉంచితే తోటపైనే పురుగు వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా హోల్స్ హోల్స్ అయిపోతుంది, అక్కడక్కడ కనిపిస్తుంది చూడండి, ఇలా అవుతున్నాయి అనమాట. అందుకని ఆకు కాగానే తెంపేస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు చేద్దాం అనుకున్నా కానీ ఇంకా వంకాయలు ఉన్నాయి కదా, మసాలా వంకాయ చేసుకొని రేపు తోటకూర టమాటా చేసుకుందాం.
ఇదిగోండి మన తోటలో వచ్చినటువంటి వంకాయలు తెంపుకొచ్చారు కదా, ఆ వంకాయలతోటి మసాలా వంకాయ చేస్తున్నా. పెద్దగా ఉన్నాయేమో కొంచెం ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసిన. మా వాళ్ళకి వంకాయ కూర అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇంతకుముందు అయితే ఇంకా చిన్న కోసేదాన్ని, అయితే చిన్న కోస్తే అసలు తినుడు బంద్ చేసిండ్రు. అందుకని కొంచెం పెద్దగా వేసాను. నా ఇష్టం ఉంటే 2-3 ముక్కలైనా వేసుకుంటారు కదా అని చిన్న చిన్నగా ఉన్నాయేమో మధ్యలో గీతలు పెట్టేసి వదిలేసాను అంతే. మనం ఏంటంటే మంచిగా ఆయిల్ వేసి వేడైన తర్వాత పోపు గింజలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఈ వంకాయలు మంచిగా మగ్గనియాలి. ఈ వంకాయలు మనం కూర చేసుకున్నప్పుడు కొన్ని కొన్ని వంకాయలు వగరేస్తుంటాయి కదా, అలా వగరు రాకుండా మంచిగా కమ్మగా ఉండాలంటే ఇలా తాలింపు వేయగానే అంటే చిటికెడు చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకుంటే అస్సలు వగర కమ్మగా ఉంటాయి. తర్వాత ఉప్పు వేసా, ఉప్పు వేస్తే మంచిగా మగ్గిపోతాయని. తర్వాత ఇగోండి ఈ వంకాయలు మనకి ఇత్తులు ఉంటాయేమో ముదిరిపోయిందేమో అని చెప్పా కదా మీకు, ఏం ముదిరిపోలేమ్మ సంతోషం అనిపించింది. నీళ్ళు తక్కువైతే మాత్రం ఉత్తనే ముదిరిపోతాయి. మళ్ళీ ఈరోజు కాస్త ఏమైనా నీమ్ ఆయిల్ కానీ మనం స్ప్రే చేద్దామా అనుకున్నా, కానీ రేపు స్ప్రే చేసుకుందాంలేండి ఈరోజు అనుకున్నా కానీ వీలు కాదు. మురుకుల కోసం అని పిండి తడిపి పెట్టుకున్నా, ఇంకా మురుకులు చేసి పైన పోయి స్ప్రే చేయడం అంటే అస్సలు కుదరదు. మళ్ళీ అఖిల్ స్కూల్కి వెళ్ళి రాగానే అఖిల్ కూర్చోబెట్టి చదివిపియాలి, ఎందుకంటే ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. 11th నుండి ఎగ్జామ్స్ ఉన్నాయి వాళ్ళకి. కాబట్టి ఈ యొక్క ఎగ్జామ్స్ అన్ని రోజులు నేను నా పని అఖిల్ రాకంటే ముందే కంప్లీట్ చేసుకోవాలి. అందుకే పొద్దున్నే పిండి తడిపి పెట్టుకున్నా. ఇప్పుడు ఆఫ్టర్ లంచ్ అప్పాలు చేసుకుందామని, మురుకులు చేసుకుందామని. మ్యాక్సిమం వీలైనంత వరకు ఇంట్లో ఫుడ్డే ప్రిపేర్ చేస్తాను. బయట ఫుడ్ అస్సలు 5% మాత్రమే బయట ఫుడ్ ప్రిఫర్ చేస్తా తినడానికి. అంత ఇదిగా ఉంటేనే ఆరోగ్యాలు ఈ మాత్రం ఉన్నాయి. బయట ఫుడ్ తిన్నామనుకోండి ఇంకా ఆరోగ్యం మన చేతిలో అస్సలు ఉండదు. అందుకని తర్వాత ఇక్కడ వంకాయలు మంచిగా మగ్గిపోయినాయి. వంకాయలు మగ్గేటప్పుడు దాంట్లో ఉల్లిగడ్డలు కూడా వేసిన, ఉల్లిగడ్డలు వంకాయలు అన్నీ మంచిగా మగ్గిపోయినాయి. మంచిగా మగ్గినాక నేను పల్లీలు కొబ్బరి రెండు వేయించుకొని మిక్సీ పట్టుకున్నాను కొంచెం వాటర్ వేసి. తర్వాత ఈ యొక్క వంకాయలు మగ్గేటప్పుడు దాంట్లో రుచికి తగినంత ఉప్పు కారం వేసుకొని, తర్వాత మనము మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పెట్టుకున్న కొబ్బరి పల్లీల పౌడర్ ఉంది కదా పేస్ట్, ఆ యొక్క పేస్ట్ కూడా వేసి ఓ 2 నిమిషాలు అలానే తాలింపులో ఉంచి మూత పెట్టేసుకున్నాను. అట్లయితే కలర్ మంచిగా వస్తే కమ్మగా ఉంటుంది. తర్వాత అది మగ్గిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసి మంచి సిమ్లో పెట్టేసి మంచిగా ఉడకనిచ్చిన. ఇలా చూడడానికి మనకి కొంచెం గ్రేవీ లాగా కనిపిస్తుంది కదా పల్చగా, కానీ చల్లగా అయ్యేటప్పటికి మంచి థిక్గా అవుతుంది.
ఇంతే ఫ్రెండ్స్, ఈజీగా యమ్మీగా టేస్టీగా ఉండేటువంటి ఈ యొక్క మన తోటలో వచ్చినటువంటి కూరతో మసాలా వంకాయ.